అంటే ఆ రీల్స్ పెట్టి ఈ కర్మకి ఇలా అంటే ఇలా వీళ్ళు హిందూ దేవతల్ని తిట్టారు కాబట్టి వీళ్ళకి కర్మ అంట. ఆహా, మరి తిరుపతి కొండ కొండెక్కుతున్నప్పుడు తిరుపతి కొండెక్కుతున్నప్పుడు చిరుతపులు తినేస్తే చచ్చిపోయిన ప్రాణాలేంటి? వాళ్ళదే కర్మ. తిరుపతికి దర్శనానికి వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్లు అయిపోయిన కార్లు వాటి పరిస్థితి ఏంటి? హజ్ యాత్రకు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్లో చచ్చిపోయిన వాళ్ళకి, జెరూసలేంలోకి వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్లో చచ్చిపోయిన వాళ్ళకి, వీళ్ళందరినీ ఎవరు చంపేస్తున్నారు మరి? అంటే అవకాశం మనకు దొరికింది, అవకాశం చక్కగా వాడేసుకుందాం, కర్మ అనే పదం పెట్టేద్దాం. ఇటు ఇటు సంతోషపడుతున్నారు మీరు. యాక్సిడెంట్లో చచ్చిపోయిన పూజారుల పరిస్థితి ఏంటి? యాక్సిడెంట్లో ఇప్పుడు దాకా ఎంతోమంది పూజారులు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళని ఎవరు చంపారు మరి?